gaganmahal పేరు వినగానే విజయనగర రాజైన శ్రీకృష్ణదేవరాయలే మనకు గుర్తొస్తారు. పెనుగొండను రాజధానిగా చేసుకుని విజయనగర సామ్రాజ్యాన్ని ఇక్కడి నుంచే కొద్ది కాలం పరిపాలించిన gaganmahal మీద శ్రీకృష్ణదేవరాయల పేరే ఉంటుంది. ఎంతో మంది రాజులకు వేసవిడిదిగా ఉన్న ఈ gaganmahal విజయనగర సామ్రాజ్యపు రాజుల కాలంలో ఎంతో వైభవాన్ని చూసింది. కృష్ణదేవరాయలు ఈ గగన్ మహల్లో ఉన్నప్పుడే తన పుత్రుడు మరణించడం జరిగింది. శ్రీకృష్ణదేవరాయల కొడుకు మరణానికి తిమ్మరుసే కారణమని తిమ్మరుసుని ఇక్కడే ఉన్న ఒక జైల్లో బంధించడం జరిగింది. కృష్ణదేవరాయల పతనం కూడా ఇక్కడి నుంచే మొదలైందని చెప్పుకోవచ్చు. కృష్ణదేవరాయలు తన తదనంతరం తన కొడుకునే రాజుగా చేయాలని అనుకున్నాడు. పట్టాభిషేకం కూడా చేయడం జరిగింది. పట్టాభిషేకం అయిన కొద్ది రోజులకే విషప్రయోగం జరిగి తన కొడుకు మరణించాడు. కృష్ణదేవరాయలకి ఒక్కడే కొడుకు. ఆ ఒక్క కొడుకు కూడా మరణించడంతో తన రాజ్యానికి ఇక వారసులు లేరని కృష్ణదేవరాయలు కుంగిపోవడం జరిగింది. అప్పటికే వృద్ధాప్య దశకు చేరుకున్న శ్రీకృష్ణదేవరాయలు తన ఆరోగ్యం అంతకంతకు క్షీణించడం జరిగింది. ఎవరో చెప్పిన మాటలు విని తిమ్మరుసే నేరస్తుడు అని భావించి తనకు శిక్ష వేయడం అనేది కృష్ణదేవరాయలు చేసిన మరొక తప్పు. కృష్ణదేవరాయల కాలంలో విజయనగర సామ్రాజ్యమే కాదు, దక్షిణ భారతదేశం అంతా కూడా తన సామ్రాజ్యాన్ని విస్తరింపచేసి ఎంతో మంచిగా పరిపాలన అందించిన కృష్ణదేవరాయల పతనం చూసిన ఈ gaganmahal రాచరిక పుటల్లో ఎప్పటికీ నిలిచిపోతుంది. ఈ ప్రదేశం అంతా రాళ్ళు గుట్టలతో నిండిపోయి ఉండడం వల్ల gaganmahal అనేది రాజులకు వేసవిడిదిగా ఉంటూ ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణాన్ని అందించేది. ఇండో సార్సనిక్ శైలిలో నిర్మించిన ఈ gaganmahal కోడిగుడ్డు సొన, బెల్లం పాకం, సున్నపు రాయితో నిర్మించింది. బయట ఎంత ఎండలైనా ఉండనివ్వండి, gaganmahal లోపలికి వెళ్ళాము అంటే చాలా చల్లగా అనిపిస్తుంది. అప్పట్లోనే ఇంత చక్కటి నిర్మాణ శైలి ఉంది అంటే ఎంతో చెప్పుకోదగ్గ విషయం. శ్రీకృష్ణదేవరాయల సమయంలో ఈ gaganmahal చాలా అభివృద్ధి చెందింది. అంతేకాకుండా ఇక్కడ ఒక సొరంగ మార్గం కూడా ఉంది. కృష్ణదేవరాయల కాలంలో ఈ సొరంగ మార్గాన్ని ఉపయోగించేవారట. పెనుగొండ కొండ మీద ఉన్న లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయానికి ప్రతిరోజు కూడా ఉదయాన్నే లేచి ఇక్కడ ఉన్న సొరంగ మార్గం ద్వారా వెళ్ళేవారట. తర్వాత ఆ సొరంగ మార్గం అనేది చాలా ప్రమాదకరంగా మారడంతో ప్రస్తుతం అయితే సొరంగ మార్గాన్ని క్లోజ్ చేసేశారు. అంతేకాదండి, రాజులు వచ్చి నివసిస్తున్నారు అంటే వాళ్ళకి చాలా బందోబస్తు ఉంటుంది కదా. ఈ gaganmahal దరిదాపులు కూడా ఎటువంటి శత్రువు కూడా రాకుండా, శత్రువులు ఎక్కడ ఉన్నా సరే చాలా దూరం నుంచి పసిగట్టేలాగా ఈ గగన్ మహల్ని నిర్మించడం జరిగింది. చూశారు కదా శ్రీకృష్ణదేవరాయలు నివసించిన గగన్ మహల్ని. ఇంకా మరెన్నో రహస్యాలు దాగి ఉన్న ఈ gaganmahal కోసం నేను పూర్తి వివరాలతో ఫుల్ బ్లాగ్ పెట్టడం జరిగింది, చెక్ చేసుకోండి. వీడియోపై మీ అభిప్రాయాలు కామెంట్ ద్వారా తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.